ప్రియాద్రభావం ధాంతాద్రభావం శాంతాద్రభావం శరణత్రాణరత్రాద్రభావం బాలీ ప్రమదనాద్రభావం వాగ్నే నమః సత్యవాచే నమః ఓం సత్యవిక్రమాద్రభావం సత్యం వ్రతాద్రభావం వ్రత అమరాయ నమః ఓం సదాహర్మదాత్మికాద్రభావం కౌశలేయాద్రభావం కరధ్వంసనే నమః ఓం విరాటపదమండితాద్రభావం విభీషణ పరిదాత్రే నమః ఓం హరకోదండగ్రహాద్రభావం సప్తసారాత్రధేత్రే నమః ఓం దహగ్రీవశిరోహరాద్రభావం యామదగ్నిమహాదర్ప ఫలానాయ నమః ఓం తాటాకాంతకాద్రభావం వేదాంత సారాద్రభావం వేదాత్మనే నమః ఓం భవరోగస్య భేషజాద్రభావం దూషణస్య శిరోహంత్రే నమః ఓం త్రిమూర్తనే నమః త్రిభువనాత్మికాద్రభావం త్రివిక్రమాద్రభావం త్రిలోకాత్మనే నమః ఓం పుణ్యదారిత్రకీర్తనాయ నమః ఓం త్రిలోక రక్షకాద్రభావం ధన్వినే నమః ఓం దండకారణ్య కర్తనాద్రభావం మహల్యశాపశమనాద్రభావ పితృభక్తాద్రభావం వరప్రదాద్రభావం జితేంద్రియాద్రభావం జగద్గురవే నమః వృక్షవానరసంఘాతనే నమః ఓం చిత్రకూట సమాశ్రయాద్రభావం జయం తత్రాణ వరదాద్రభావం సుమిత్రాపుత్రస్నేహాద్రభావం సర్వదేవాద్రదేవాద్రభావం సదామానవ శ్రీమహాద్రభావం మాయా మారీహంత్రే నమః దేవాద్రభావదాద్రభ సర్వదేవస్తుతాద్రభ సౌమ్యాద్రభావం బ్రహ్మణ్యాద్రభావం రఘుస్తుతాద్రభ యోగినే నమో భారాద్రమః ఓం ఆధిపురుషాద్రభావం మహాపురుషాద్రభావం పరమపురుషాద్రమః పుణ్యోదయాద్రభావం ధజాసారాద్రభావం పురాణ పురుషోత్తమాద్రభావం స్మితవక్త్రాద్రభామితభాషిణే నమః పూర్వాభాషిణే నమః రాఘవాద్రమహనంతగుణ గంభీరాద్రమహావందియోధాగ్రహాద్రమః పరం జ్యోతిషే నమః పరం ధామ్నే నమః పరాకాశాద్రమః పరాత్పరాద్రమః పరేశాద్రమః పారగాద్రమః పరాద్రమః సర్వదేవాత్మకాద్రమః పరాద్రమః ఇతి శ్రీరామాష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. నారికేళ నైవేద్యం సమర్పయామి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. పర్యాప్త్యా అనంతరాజాయ సర్వస్తోమోజరాత్రవత్తన్మహద్భవతి సర్వస్యాప్తే సర్వస్య విత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం సజతి. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నహేతుమాయానుబాహుమరవిందదలాజలాక్షం రామం నిశాచరవినాశకరం నమామి. ఆచరణాద విద్మహే సీతానాథాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. జనకపుత్ర్య విద్మహే. గోవిందా
గోవింద.
తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. తెలుగు రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ సంవత్సరం ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో యొక్క భగవంతుని యొక్క అనుగ్రహాలతో మీరు అనుకున్నటువంటివన్నీ కూడా ఈ సంవత్సరం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా విద్యార్థులకు ఈ సంవత్సరం మంచి మార్కులతో ఉత్తీర్ణులవ్వాలని, వ్యాపారస్తులకు మంచి వ్యాపారాలు జరగాలని, మనందరికీ కూడా అన్నం పెట్టేటువంటి రైతన్నలకు పంటలు సమృద్ధిగా పండాలని, అందరికీ కూడా మంచి జరగాలని ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో విశ్వమంతా కూడా మన యొక్క విశేషమైనటువంటి ప్రకృతిని కాపాడుకుని, ప్రకృతిని మనం కాపాడుతూ, ఆ ప్రకృతి మనల్ని కాపాడుతూ మనమంతా కూడా మంచిని జరగాలని కోరుకుంటూ ఈ యొక్క సంవత్సరంలో తెలుగు నూతన సంవత్సరంగా మనము ఉగాదిని జరుపుకుంటాము. అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆ యొక్క ఏడుకొండలవాడి యొక్క దీవెనలు, ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామివారి యొక్క దీవెనలు, ఆంజనేయ స్వామివారి యొక్క అనుగ్రహాలు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. జై శ్రీరామ్, జై సీతారాం.